మేము జంగాలం, మేము జంగాలం. కేసీఆర్ ఏమన్నాడంటే తొలి దమ్ము నాకు గెలిచే ముందల ఇగో 3 ఎకరాల పొలం ఇస్తున్నాడు, ఇండ్లు ఇస్తున్నాడు, ఇగో చదువుకున్న వాళ్ళు ఇంటికో జాబ్ ఇస్తున్నాడు, ఆ జాబు దరిద్రునికి ముఖ్యమంత్రి పదవి ఇస్తున్నాడు. అది లేదు ఇది లేదు, మొత్తం అదొన్న అల్లుళ్ళు కొడుకులు బిడ్డలు దోపిడి రాజ్యం అయిపోయింది. ఒక్క ఇల్లు ఇయ్యాలి కేసీఆర్.
సో ఇగో అవన్నీ ఇయ్యలేదని ఓడగొట్టిర్రు, ఇప్పుడు మీరెందుకు ఇస్తలేరని వాళ్ళు.
మాకు ఉండండి ఉండండి, మాకు అయ్యింది ఒక 4 నెలలు అవుతుంది. అప్పు చేసిండు, అల్లుళ్ళు బిడ్డలు మొత్తం దాటిచ్చిండు, సంపాదించుకుండు. ఉంటున్నావు ఉండో లక్షల కోట్ల అప్పు చేపించామంటుండంటే ఇయ్యబ్బా ఇయ్యబ్బా అంటే నువ్వు 10 సంవత్సరాలు చేస్తే నువ్వేమిస్తావు? ఏయ్ వీడు కాంగ్రెస్ వాళ్ళకి ఇయ్యొద్దు అని ఒక్కొక్కటి కాంగ్రెస్ వాళ్ళు ఇయ్యవకని 10,000, మళ్ళీ 10 మందికి 10 లక్షలు ఏదో అదేందో ఆ లోన్ అట. ఆ లోన్ పేరేది?
దళిత బంధు ఇందిరమ్మ ఇల్లు అంటే సారు 11వ తారీఖు రిలీజ్
దళిత బంధు అంటే
ఎంతమందికి ఇస్తావు?
చేసిండు కదా, ఎక్కవే రైతున్నాయి సార్.
దళిత మంది ఎంతమందికి ఇస్తావు? దళిత మంది ఎంతమందికి ఎవడు లీడర్ ఉంటే వాడికి ఇచ్చినారు. ఒక గద్వాల ఎమ్మెల్యేకి ఇష్టమని కూడా అంతే చేసినాడు. ఎవడు తెల్లపోయి అంగిస్తే వానికి ఇచ్చినాడు. ప్రజలు బీద వల్ల నేను చూడలేదు.
రైతుల కన్నీళ్ళు పెట్టిస్తుందంట కాంగ్రెస్ ప్రభుత్వం.
ఎవడయ్యా మీరు 10 ఏళ్ళు చేసింది తెలుగుదేశం.
కన్నీళ్ళ పెట్టిన కన్న తల్లి సాగర్ ప్రాజెక్టు కట్టించింది ఇందిరమ్మ, నెహ్రూ గారు ఓపెన్ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం.
ఏం చేయలేదు, ఏం చేయలేదు,
అసలు ప్రాజెక్టు కట్టించింది నెహ్రూ గారు, ఇందిరమ్మ గారు.
అయిపోయింది.
కాలువ తెప్పించింది వాళ్ళు.
వచ్చేది కాంగ్రెస్, చేసేది
ఈయన వచ్చి కాళేశ్వరం కట్టి ఈయన కోటి ఎకరాలు నీళ్ళు ఇస్తున్నాడు. దొంగల పడ్డాయి నీళ్ళు,
1,00,000 రూపాయలు మాఫ్ చేస్తున్నాడు. 1,00,000 రూపాయలు మాఫ్ చేయలేకపోయిండు.
దొంగల నీళ్ళు
1,00,000 రూపాయలు చేయమనంటే 1,00,000 రూపాయలు గిట్ట మాఫ్ చేయలేకపోయిండు. ఒక బెడ్రూమ్ ఇల్లు అన్నో కట్టిండు.
నాగార్జున సాగర్
ఇంకో ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, ఇందిరమ్మ రాజ్యం వస్తుంది.
కాదు. మాయ మాటలు ఎవరు చెప్పమంటారు?
ఇల్లు ఇల్లుకు ఇంటింటికి పల్లెటూళ్ళలో ఇల్లు కట్టిస్తారు రేవంత్ రెడ్డి.
ఎన్టీ రామారావు ఉన్నప్పుడు పెన్షన్ ఇచ్చిండు, ఇంతవరకు ఒక్క ఇల్లు ఇవ్వలేదండి. ఇల్లు ఇయ్యలే కేసీఆర్, ఇయ్యలే.
ఈ మాయ మాటలు ఎవరు?
ఏంది?
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుందంటవా?
తప్పకుండా
కష్టము
ఇల్లు కట్టబా చూసుకో.
100 100 కష్టం. కాంగ్రెస్ ప్రభుత్వము ఇచ్చేస్తుంది, అయ్యేది 10 ఏళ్ళు పరిపాలన చేసేది మామే.
ప్రజా దర్బార్, ప్రజల గేటు ఎరగొట్టాడు.
ఏం చేయలేదు.
ప్రజా పరిపాలన ప్రతి ఒక్కరిని మేలు చేసే ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఖచ్చితంగా తీర్చాడు, ప్రజల కోరికలు అమలు చేస్తాడు. అందరి కోరికలు నెరవేరినాక ప్రభుత్వం నిలబడసాలి.
ఇది ఓవర్ టు.